ముందుగా ప్రేక్షకులందరికీ ఏకాదశి శుభాకాంక్షలండి. ఈరోజు మనం ఈ వీడియోలో మన భారతదేశమే కాదు ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్న కొన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ ఏంటంటే ఎకనామీ అండి. ఎకనామీ స్లంప్ అది ఒక భారతదేశంలోనే కాదండి, చాలా చాలా దేశాలలో ఎకనామిక్ స్లంప్ నడుస్తుంది. ఈవెన్ గ్రోత్ పరంగా తీసుకుంటే భారతదేశమే కొంచెం బెటర్ పొజిషన్లో ఉంది. మనకు చైనా తీసుకున్నా, అంటే ఫాస్టెస్ట్ గ్రోయింగ్ ఎకానమీ అంటారు కదా, చైనా కూడా ఎకనామీ తగ్గింది. అక్కడ కొన్ని పొలిటికల్ ఇష్యూస్ కూడా జరుగుతున్నాయి. జీ జిన్పింగ్ లాపత కనబడట్లేదు అని చెప్తున్నారు. అంటే మరి ఈ కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ చైనా జిన్పింగ్ని తీసేసి ఇంకెవరినన్నా ప్రెసిడెంట్గా ప్రమోట్ చేస్తుందా మనకు తెలీదు. పొలిటికల్ ఇష్యూస్ చాలా ఉన్నాయి. ఈ పార్టీకి ఈ జిన్పింగ్కి పడని విషయాలు చాలా కనిపిస్తున్నాయి. సో జనరల్గా లీడర్లు ఏం చేస్తారంటే తన గొప్పతనాన్ని ప్రూవ్ చేసుకోవడానికి కొన్ని ఎక్స్పెరిమెంట్లు చేస్తూ ఉంటారు. గల్వాన్లో జరిగింది అలాంటిది ఒకటే. తర్వాత అప్పుడప్పుడు వీళ్ళు స్టేట్మెంట్లు ఇస్తూ ఉంటారు, చైనాలో కమ్యూనిస్ట్ పార్టీ, అరుణాచల్ కూడా మాదే, సదర్న్ టిబెట్ అంటారు. సో ఇలాంటి పనికి మాలిన స్టేట్మెంట్లు అప్పుడప్పుడు ఇస్తుంటారు. అది అన్ని పొలిటికల్ కంపల్షన్స్ అన్నమాట. సో మరి చైనా ఎకనామీ అలా ఉంది. అలాగే కాదు చాలా యూరోపియన్ కంట్రీస్ కానీ ఇవి తీసుకున్నా కూడా ఎకనామీ చాలా ప్రాబ్లం ఉంది. భారతదేశంలో కూడా ఎకనామిక్ ఇష్యూస్ ఉన్నాయి. బట్ ఒక సర్వే ప్రకారం అయితే లోయెస్ట్ ఇన్ఫ్లేషన్ భారతదేశంలోనే ఉంది అని చెప్తున్నారు. ఇక్కడ కూడా ఇష్యూస్ ఉన్నాయి, అన్ఎంప్లాయ్మెంట్ ఇలాంటి ఇష్యూస్ ఉన్నాయి. కానీ ఇతర దేశాలతో కంపేర్ చేస్తే బెటర్. అందున మన జనాభా ఏదైతే 140 కోట్లు అంతమందిలో మనకు ఈ ఎకనామీ ఈ మాత్రం మెయింటైన్ చేయగలుగుతున్నామంటే పొలిటికల్ లీడర్షిప్కి ఒక షబాస్ చెప్పాలి. బీజేపీ మోదీ గారి ప్రభుత్వం బాగానే మేనేజ్ చేస్తుంది ఎకనామీ. సో ఇన్ఫ్లేషన్ తగ్గుంది, పర్చేసింగ్ పవర్ జనాలకి పెరిగింది. ఇష్యూస్ అనేవి ప్రతి దేశంలో ఉంటాయండి, ఏ ఇష్యూ లేని దేశం ఏది ఉండదు. సో ఎకనామీ పరంగా ఈ సంవత్సరం ఇలా నడుస్తుంది, ఇప్పుడు ఉన్న పరిస్థితి ఇది. ఇక నెక్స్ట్ ఏంటంటే యూరోప్ పరిస్థితి తీసుకున్నా, వేరే కంట్రీల పరిస్థితి తీసుకున్నా, ఈ ఇస్లామిస్టులు జిహాదిస్టులు చాలా దేశాలలో అంటే శరణార్థులుగా పోయి తర్వాత అక్కడున్న డెమోగ్రఫీని మారుస్తున్న పరిస్థితి మనకు కనపడుతుంది. సో దీనివల్ల రాబోయే కాలంలో 10-15 సంవత్సరాలలో ఆ దేశాలకు కూడా ముప్పు ఉంటుంది. సో దీన్ని గమనించిన కొన్ని యూరోపియన్ దేశాలు అవి ఏం చేస్తున్నాయంటే, ముస్లిమ్స్ ఎవరైతే శరణార్థులుగా వెళ్దామనుకుంటున్నారో, పర్సిక్యూటెడ్గా వెళ్దామనుకున్నారో వాళ్ళని రానివ్వట్లేదు. సో ఇది చాలా చాలా ముఖ్యమండి. ఎందుకంటే పరిస్థితి ఎలా జరుగుతుందో, ఇంగ్లాండ్ are UK ఎలా ఉందో, జర్మనీ, స్విట్జర్లాండ్ ఇలాంటి దేశాలలో ఈ ముస్లిం శరణార్థులు ఎవరైతే ఉన్నారో శరణార్థులుగా వాళ్ళు వెళ్తున్నారు. కానీ అక్కడ డెమోగ్రఫీని మార్చి వాళ్ళ కల్చర్లో కూడా ఇన్వేట్ చేస్తున్నారు. మనకు కొన్ని వీడియోలు కూడా వస్తుంటాయి. అంటే అక్కడున్న తెల్లోళ్ళు ఎవరైతే ఒరిజినల్గా క్రిస్టియన్సో ఆ క్రిస్టియానిటీ మతాన్ని నుంచి కూడా చాలామంది బయటికి వస్తున్నారు. రాషనలిస్ట్గా, అంటే నిజమైన రాషనలిస్ట్గా, హేతువాదులుగా అవుతున్నారు. సో వాళ్ళు ఏదైతే దుస్తులు వేసుకుంటున్నారో, వస్త్రాలు ధరిస్తున్నారో దానికి కూడా వీళ్ళకు ఆబ్జెక్షన్ ఉంటుంది. అంటే ఎవరైతే శరణార్థులుగా వెళ్ళారో వెళ్ళి బుర్కాలు నువ్వు ఎందుకు వేసుకోలేదు అంటే, ఈడిది దేశం కాదు, వీడు వేరే దేశంలో పోయి కొంచెం పర్సంటేజ్ పెరగగానే వాళ్ళని డామినేట్ చేసి వాళ్ళనే కొట్టే పరిస్థితిలోకి ఈ యూరోప్ అంతా వెళ్తుంది. ఇలాగే అనేక ఏవైతే సిటీస్ ఉన్నాయో, ఏవైతే అమెరికాలో ఉన్నాయో అలాంటి దేశాలలో కూడా. సో అక్కడ న్యూయార్క్ మేయర్గా ఒకడు ప్రపోజ్ చేయబడ్డాడు డెమోక్రటిక్ పార్టీ నుంచి, వాడు కూడా ఇలాంటి జిహాదీయే. సో ప్రపంచం ఈరోజు ఏం చేయాలంటే ఈ జిహాదీలను వీలైనంత వరకు మన దేశంలోకి రానియకుండా చూస్తే బెటర్ అండి. ఎందుకంటే ఎప్పుడైనా ఈ వీళ్ళు సెక్యూరిటీ థ్రెట్టే. ఎందుకంటే మత ఛందసవాదం, తీవ్రవాదం అనేది అక్కడి నుంచే వస్తుంది. ఇక మన భారతదేశానికి వస్తే మన భారతదేశంలో కూడా శత్రువులు లోపలి వాళ్ళు ఉన్నారు, బయట వాళ్ళు ఉన్నారు. ముందు బయట వాళ్ళను పరిస్థితి చూద్దాం. ఒక పక్కన పాకిస్తాన్, ఇంకో పక్కన ఇప్పుడు బంగ్లాదేశ్ కూడా అలాగే తయారవుతుంది. అంటే ఈ పాకిస్తాన్లో ఉన్న ఐఎస్ఐ కానీ అక్కడున్న తీవ్రవాద సంస్థలు ఏం చేస్తున్నాయంటే బంగ్లాదేశ్కి వెళ్ళి అలాంటి తీవ్రవాదం బంగ్లాదేశ్లో కూడా స్ప్రెడ్ చేస్తున్నాయి. సో ఒకప్పుడు ఓన్లీ పాకిస్తాన్ వల్లనే మనకు ప్రమాదం అనుకున్నాం, ఇప్పుడు బంగ్లాదేశ్ కూడా భారతదేశానికి ఒక ప్రమాదంగా తయారవుతుంది. వాళ్ళకు వెపన్స్ ఇవ్వడము, లేకుంటే ఈ జిహాదీ సంస్థల్ని ప్రోత్సహించడము, ఇది ఒకటి జరుగుతుంది. మళ్ళీ మనం చూస్తే ఈ పాకిస్తాన్కి బంగ్లాదేశ్కి హెల్ప్ చేస్తున్నది ఏది? ఒక పక్క చైనా, ఇంకో పక్క అమెరికా.
మనం చూస్తే అమెరికా వెపన్స్ అన్నీ పాకిస్తాన్ తీసుకునేది, అది మన మీద ప్రయోగించేది. F-16లు ఇలాంటివన్నీ కూడా మనం చూస్తే అమెరికా ఇచ్చింది. మళ్ళీ వరల్డ్ బ్యాంక్ ద్వారా, దీని ద్వారా లోన్స్ వస్తున్నాయి. అంటే ఒక తీవ్రవాద దేశానికి లోన్స్ అంత ఈజీగా వస్తున్నాయి చూడండి. IMF కూడా లోన్లు ఇస్తుంది, అంటే టెర్రరిజం చేస్తున్నా కూడా లోన్లు ఇస్తుంది. అంటే ఇవన్నీ కూడా పాకిస్తాన్ అంటే ఈ అమెరికా హెల్ప్ లేకుండా జరగదండి. అమెరికా ఖచ్చితంగా హెల్ప్ చేస్తుంది. ఇంకో పక్క చైనా ఏంటంటే ఇన్ని రోజులు ఒక ఎకనామిక్ హబ్గా లేకుంటే మిలిటరీ హబ్గా, మిలిటరీ పవర్గా నడుస్తుండేది. ఇప్పుడు భారతదేశం ఏం చేస్తుందంటే చైనాకి పోటీగా వచ్చింది, అలాగే అమెరికాకు కూడా పోటీగా వచ్చింది. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ సమయంలో మన మిలిటరీ పవర్ కూడా ప్రపంచం చూసింది. సో దానితో ఈ అమెరికాకి కానీ చైనాకి ఒక రకమైన భయం పుట్టుకుంది. అందుకే మీరు చూస్తే చైనా 5th generation ఫైటర్స్ని పాకిస్తాన్కి ఇస్తానని చెప్తుంది. ఎందుకు ఇస్తుందండి? ఇప్పుడు పాకిస్తాన్కి తినడానికి తిండి లేదు, అసలు కొనుక్కోవడానికి ఏం లేవు, డబ్బులే లేవు, అయినా ఫ్రీగా ఇస్తుంది. ఎందుకు అనంటే ఇండియాని తగ్గించాలి, ఇండియాని కంట్రోల్లో పెట్టాలి, చెక్లో పెట్టాలి. సో మనము 3 ఫ్రంట్ వార్ ఫైట్ చేస్తున్నాం. అంటే ఒక పక్క మనకు పాకిస్తాను, బంగ్లాదేశ్ ఉంది, మరో పక్క ఇండైరెక్ట్గా అమెరికాతో ప్లస్ చైనాతో కూడా ఫైట్ చేస్తున్నాం. ఇంకో పక్క అమెరికాకి ఇండియాకి మధ్యలో ఏదైతే టారిఫ్ వార్ ఉందో అది కూడా ఒకటి నడుస్తుందండి. ఇక ఇది కాగా మరి ఇండియా ఏం చేయాలి? ఇండియా ఏంటంటే ఎకనామిక్ పవర్గా ఉండాలి, అలాగే ఒక మిలిటరీ పవర్గా కూడా ఎదగాలి. అంటే స్వదేశీగా మనం ఆల్రెడీ చాలా టెక్నాలజీని డెవలప్ చేసుకున్నాం. బ్రహ్మోస్ కానివ్వండి, ఆకాష్ మిసైల్ సిస్టమ్, పినాకా, వీటిని డెవలప్ చేసుకుంటూ ఉండాలి. మరో పక్క మనము చైనాకు కూడా చెక్ పెట్టాలి. మరి చైనాకు ఎలా చెక్ పెట్టాలి? చాలా సింపుల్ అండి. చైనాది ఏంటంటే వన్ చైనా పాలసీ ఉంది. అంటే వాళ్ళు ఏమంటారంటే టిబెట్, తైవాన్ ఇవన్నీ కూడా మావే అంటారు. దీనికి చెక్ పెట్టాలి. సో భారతదేశం ఏంటంటే ఒక స్టాండ్ తీసుకొని టిబెట్ని యాజ్ ఎ ఇండిపెండెంట్ కంట్రీగా మనం కన్సిడర్ చేయాలి, దీని మీద వీలైతే స్టేట్మెంట్లు ఇవ్వాలి. అలాగే తైవాన్ కూడా it's not a part of China అన్నట్టు పొలిటికల్ ఎస్టాబ్లిష్మెంట్, అంటే ఇండియాలో ఉన్న ఈ మోదీ ప్రభుత్వం కానీ, ఆ ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు కానీ, మినిస్టర్లు కానీ, we don't recognise one China policy. అంటే టిబెట్ అనేది ఇండిపెండెంట్ కంట్రీ, అలాగే తైవాన్ కూడా ఇండిపెండెంట్ కంట్రీ. వీలైతే వాటికి వెపన్స్ కూడా ఇవ్వాలి మనం. అంటే ఒక పక్కనైతే మనం టిబెట్కి అయితే ఇవ్వలేం, కానీ అట్లీస్ట్ తైవాన్కి మన ఆయుధాలు వాళ్ళు కొంటానంటే మనం ఇవ్వచ్చు. కొందరు ఫ్రీగా ఇవ్వమంటారు, ఫ్రీగా ఎందుకు ఇవ్వాలండి? ఫ్రీగా ఏ దేశం ఇవ్వదు కదా. సో తైవాన్ని మనం సపోర్ట్ చేయాలి. ఇంకో పక్క మనకు తెలిసిందే, దలైలామా ఆల్రెడీ మన దేశంలో ఉన్నాడు. ఎందుకంటే టిబెట్ని చైనా ఆక్రమించినప్పుడు వీళ్ళు పారిపోయి మన దగ్గరకు వచ్చాడు. ఇప్పుడు ఈ దలైలామా కాకుండా దలైలామా తర్వాత ఎవరు సక్సెసర్ అనేది ఒక మాట వస్తుంది. ఆ సక్సెసర్ని కూడా ఇండియానే డిసైడ్ చేయాలి. అఫ్కోర్స్ దలైలామా వాళ్ళే డిసైడ్ చేస్తారనుకోండి, అది చైనా డిసైడ్ చేయకుండా మనమే మన దేశంలో ఉన్న వాళ్ళే డిసైడ్ చేసి, ఆ డిసైడ్ చేసిన Dalai Lama is the head of Tibet అని మనం డిసైడ్ చేయగలిగితే బాగుంటుంది. ఎందుకంటే చైనా మన శత్రు దేశం, అది మన మిత్ర దేశం కాదు. అలాగే అమెరికాని కూడా శత్రు దేశంగానే మనం కన్సిడర్ చేయాలి. ట్రేడ్ చేయండి, అన్నీ చేయండి, కానీ మన పాలసీ ఎలా ఉండాలి అంటే these two countries are enemies of India అనే డిసైడ్ చేయాలి. ఇంకో పక్క పాకిస్తాన్, బంగ్లాదేశ్ అయితే ఇమ్మెటీరియల్ అండి, అవి మనకి ఎప్పుడు శత్రు దేశాలే. ఎందుకంటే వాళ్ళ మతం వేరు, వాళ్ళ సిద్ధాంతం వేరు, ఇవన్నీ వేరు కాబట్టి అవి ఎప్పటికీ కూడా మనకు శత్రు దేశాలే. సో మన చుట్టూ ఉన్న దేశాలు ఏమున్నాయో మనం చేసుకొని దాని ప్రకంగా మనం టెక్నాలజీ డెవలప్ చేయాలి, ఇవన్నీ చేయాలి. సరే, ఇదన్నీ కరెక్టే. మరి మన దేశంలో ఉన్న శత్రువుల సంగతి ఏంటి? ఒక పక్క క్రిస్టియన్స్, ప్రతి వారం చర్చిలలో ఎలాంటి బోధనలు జరుగుతున్నాయో మనం వీడియోలు చూస్తున్నాం. ఒకడు సివిల్ వార్ జరుగుతుందంటాడు, ఒకడేమో భారతీయ జెండా కాదు ఇది గుడ్డ ముక్క అంటాడు, ఒకడేమో దేశాన్ని కట్ చేసి ఇమ్మంటాడు, భరతమాతని ఒప్పుకోడు, భరతమాతకి నేను మొక్కనంటాడు, మళ్ళీ వీడే మేరీని మొక్కుతాడు. సో ఇలాంటి క్రిస్టియన్ కన్వర్షన్ మాఫియా పెరగకుండా ఏం చేయాలి? మనం ఈ మతం మీద ఫైట్ చేయాలి. ధర్మ మార్గం ఛానల్లో నేను చేస్తున్నది అదే. అలాగే నాలాంటి ఛానల్స్ చాలామంది ఉన్నాయి, ఇంకా చాలా పెద్దవి ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి, అందరూ ఫైట్ చేస్తున్నారు. సో ఈ క్రిస్టియన్ కన్వర్షన్ మాఫియా ఆగడాల్ని మనం ఆపాలంటే ఆ భూతు పుస్తకాన్ని మనం ప్రశ్నించక తప్పదు. దాంట్లో ఎలాంటి సిద్ధాంతం లేదు. డిబేట్కి కూడా మనం సిద్ధమే, ఆ డిబేట్కి కూడా వాళ్ళని పిలవాలి. సో క్రిస్టియన్ మాఫియాని మనం ఆపాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ ముస్లిం మాఫియా. ఈ జిహాదీ మెంటాలిటీ ఉన్న వీళ్ళని ప్రశ్నించడానికి అనేక ఎక్స్ ముస్లిం ఛానల్స్ కూడా వచ్చాయి. వాటిని మనం సపోర్ట్ చేయొచ్చు, వాళ్ళతో కలిసి పనిచేయొచ్చు అండి. సో ఇంకోటి, ఇది కాకుండా ఇలాంటి అంటే క్రిస్టియన్లు ఏదైతే సిద్ధాంతాన్ని చెప్తారో వీళ్ళలో కూడా అలాగే ఉంటుంది. వీళ్ళు కూడా భారతదేశం ఒప్పుకోరు, పాకిస్తాన్ జిందాబాద్ అంటారు, బంగ్లాదేశ్ జిందాబాద్ అంటారు. మరి పాకిస్తాన్ బంగ్లాదేశ్ సాధించిన ప్రగతి ఏంటంటే ఏం లేదు.
అక్కడున్న మైనారిటీ హిందువులను చంపడం. సో చుట్టుపక్కల ఇస్లామిక్ దేశాలలో ఎలాంటి దుర్మార్గాలు జరుగుతున్నాయో వాటిని ఎక్స్పోజ్ చేయాలి. అలాగే ఈ ఇస్లామిక్ సిద్ధాంతం ఎంత నేరో మైండెడ్ ఉంటుంది, దీనివల్ల ఎలాంటి మంచి ప్రపంచానికి జరగలేదని కూడా మనం చెప్పాలి. సో ఈ జిహాదీ మతం మీద కూడా మనం ఫైట్ చేయాలి. ఇక నెక్స్ట్ అన్నిటికంటే ముఖ్యమైనది కమ్యూనిస్టు సిద్ధాంతం. కమ్యూనిస్టు సిద్ధాంతం అంతా పనికి మాలిన సిద్ధాంతం ఉండదు. ఎందుకంటే ఎవడెవడైతే కమ్యూనిస్టో వాడు కూడా దేశద్రోహి అవుతాడండి. మనం అనేక లాస్ట్ టైం కూడా ఒక వీడియో చేశాను, ఈ కమ్యూనిస్టు సిద్ధాంతాన్ని పట్టుకున్న వాళ్ళు హిందుత్వాన్ని తిడతారు, ఆర్ఎస్ఎస్ని తిడతారు, బీజేపీని తిడతారు. సరేనండి, మీకు పొలిటికల్ వ్యూస్ ఉండొచ్చు, మీకు ఆర్ఎస్ఎస్ అంటే ద్వేషం ఉండొచ్చు, ఇవన్నీ ఉండొచ్చు. బట్ యాజ్ ఏ హిందువుగా నేనేం చేయాలి? నా హిందుత్వాన్ని కాపాడుకోవాలి, నా సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలి. కాపాడుకోవాలంటే మనకి ఎవరి శత్రువులు? ముగ్గురు శత్రువులు. ఒకటి కమ్యూనిస్టు, ఒకటి జిహాదిస్టు, ఇంకోటి ఇవాంజలిస్టు. ఈ ముగ్గురు మనకు శత్రువులు. ఇది మనం ఏ రోజు కూడా మర్చిపోకూడదండి. మనం ప్రతిరోజు గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకొని ఈ దుష్ట సిద్ధాంతాల మీద మనం ఫైట్ చేయాలి. మన శత్రువులు ఎవరు? కమ్యూనిస్టు, జిహాదిస్టు, ఇవాంజలిస్టు. ఈ ముగ్గురిని మనం కంపల్సరీగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే అమ్ముడు పోయిన వాళ్ళు వీళ్ళు, వేరే దేశాలకి అమ్ముడు పోయిన వాళ్ళు. వీళ్ళను ఎప్పుడు కూడా మన వాళ్ళుగా కన్సిడర్ చేయకూడదు. వీళ్ళు తిరిగి మన సనాతనంలోకి వచ్చి మన భారతదేశానికి జిందాబాద్ అంటేనే వీళ్ళని మనం యాక్సెప్ట్ చేయాలి. అండ్ ఇంకోటి, ఈ కమ్యూనిస్టులు ఏదైతే విష ప్రచారాలు చేస్తున్నారో దీన్ని కూడా అడ్డుకోవాల్సిన అవసరం ఉంది మనకు. సో కంపల్సరీగా వీళ్ళ మీద మనం ఫైట్ చేయాలండి. ఇది కాకుండా మన భారతదేశంలోనే బయటి నుంచి వచ్చిన అక్రమదారులు ఉన్నారు. అంటే ఏ విధంగానైతే యూరోప్లో, అమెరికాలో వీళ్ళు పోయి తిష్టేసుకొని అక్కడే నేటివ్ కల్చర్ని ఫైట్ చేస్తున్నారు, రోహింగ్యాలు ప్లస్ ఈ బంగ్లాదేశీలు. గవర్నమెంట్ ఖచ్చితంగా ఎన్ఆర్సీ లాంటిది పెట్టి ఈ దుష్టులను మన దేశ సరిహద్దుల్ని దాటి బయటికి పంపించాలి. ఎందుకంటే సెక్యూరిటీ లేదండి. మనం ఆల్రెడీ చూసాము, చాలా వరకు ఏవైతే రాయిట్స్ జరిగాయో దాంట్లో ఈ రోహింగ్యా ప్లస్ బంగ్లాదేశీల హస్తం ఉంది. ఇంకో పక్క చాలా పొలిటికల్ పార్టీలు ఏం చేస్తున్నాయంటే ఓటు బ్యాంక్ లాగా వీళ్ళని వాడుకున్నాయి, రోహింగ్యాలని, బంగ్లాదేశీలని. అంటే వాళ్ళకు Aadhaar card, voter ID card, Aadhaar ఇవన్నీ, అంటే రేషన్ కార్డు ఇవన్నీ వాళ్లకు తీసుకొచ్చి వాళ్లకు జాగా అంటే గవర్నమెంట్ ల్యాండ్ని కబ్జా చేయించి అక్కడ గుడిసెలను ఏదో వేయించి వాళ్ళతో ఓట్లు వేయించుకుంటున్నారు. అంటే వాళ్ళ అధికారం కోసం వీళ్ళు భారతదేశాన్ని పణంగా పెట్టడానికి కూడా సిద్ధమయ్యారు. ఇలాంటి పొలిటికల్ పార్టీలను మనం బహిష్కరించాలి. ఇలాంటి దుష్ట పొలిటికల్ పార్టీలను బహిష్కరించాలి. అండ్ గవర్నమెంట్ ఏంటంటే ఆల్రెడీ ఒక జరుగుతుంది, ఈ బంగ్లాదేశీలని రోహింగ్యాలని బయటికి పంపించేది చాలా అగ్రెసివ్గా జరగాలండి. వీళ్ళని తీసుకెళ్ళి కాన్సన్ట్రేషన్ క్యాంప్స్లో వేస్తారా, లేకుంటే ఫ్లైట్లు కానీ షిప్ల ద్వారా, లేకుంటే బార్డర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని తోసేయండి అక్కడికి. ఎందుకంటే భారతదేశంలో భారతీయులు ఉండాలండి, రోహింగ్యాలు బంగ్లాదేశీయులు ఎందుకు ఉండాలి? మన దేశంలో ఉండడానికి వాడెవడు? మన రిసోర్సెస్ మన ఇవేవైతే ఉన్నాయో మన కోసం అవి. ఈ బయటి నుంచి అక్రమంగా జొరబడిన వాళ్లకు మన రిసోర్సెస్ ఎందుకు? అసలు మన దేశంలో ఉండడానికి వాడికి హక్కు లేదు. సో గవర్నమెంట్ అనేది, సెంట్రల్ గవర్నమెంట్ చాలా కష్టపడాలి. దాదాపు 2 కోట్లు 3 కోట్లు ఉన్నారంటారు ఈ బంగ్లాదేశీయులు, రోహింగ్యాలు. వాళ్ళని అందరినీ తీసుకెళ్ళి బయటపడేయాలి. మన దేశం మనది. సరే, మన దేశంలో ఉన్న క్రిస్టియన్స్, ముస్లిమ్స్ మతం మారారు. వాళ్ళు మతం మారిన వాళ్ళు ఓకే, వాళ్ళు ఇక్కడి వాళ్ళే. కానీ వాళ్ళ పట్ల జాలి ఎప్పటి వరకు? మన భారతదేశాన్ని ప్రేమించినంత వరకు. ఇది నా భారతదేశం కాదు, ఇది నా మతం కాదు, ఇది నా ధర్మం కాదు, భారతదేశాన్ని ముక్కలు చేయాలంటే వాడి తోలు కూడా తీయాల్సి అవసరం ఉంది మనకు. సో అది ఇంకో పక్క ఇవన్నీ పక్కన పెడితే నేషనల్ కెలామిటీస్ను కూడా మనం ఎన్నో చూస్తున్నామండి. ఒక పక్క అస్సాంలో వరదలు, హిమాచల్లో, చాలా దేశాలలో అంటే చాలా రాష్ట్రాలలో మనకు వరదలు వస్తున్నాయి. మొన్నటిదాకా మహారాష్ట్రలో ఇక్కడ కూడా వరదలు వచ్చాయి. దీని పట్ల మనం అయితే ఏం చేయలేము. ఒకటే ఏంటంటే ఆ పరమాత్మని ప్రార్థించాలి, మనల్ని క్షేమంగా చూడమని, మన దేశాన్ని బాగా బాగా చూడమని ఒక ప్రార్థననైతే చేయొచ్చు. ప్లస్ ఇంకోటి ఏంటంటే టెంపుల్స్ అనేవి అన్ని గవర్నమెంట్ కంట్రోల్లో ఉన్నాయి, కానీ వక్ఫ్ బోర్డు మాత్రం ఇంకా లేదు. సో వక్ఫ్ బోర్డు కూడా తొందరగా డిసైడ్ అయ్యి ఈ వక్ఫ్ టోటల్గా అబాలిష్ చేయాలి, ఈ ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ తీసి పడేయాలి. ఒక మతానికి సపరేట్గా ఎందుకండి హక్కులు? హిందువులకు హక్కులు లేవు, వేరే మతాలకి సపరేట్గా హక్కులు ఎందుకు? సో ఏ విధంగానైతే చర్చులు మస్జిదులు ఇండిపెండెంట్గా ఉన్నాయో మన గుళ్ళు మన కంట్రోల్లో ఉండాలి. ఎందుకంటే మన గుళ్ళు మన కంట్రోల్లో ఉంటే మన గుళ్ళతో వచ్చే ఇన్కమ్ని మనం మన ధర్మాన్ని ప్రచారం చేసుకోవడానికి చేయొచ్చు. ఈ కన్వర్షన్ మాఫియాకి వ్యతిరేకంగా పోరాడడానికి కూడా మనం ఉపయోగించుకోవచ్చు. సో అందుకే మన గుళ్ళు ఎంత తొందరగా ఫ్రీ అవుతాయో, మన దాదాపు అంటారు ఒక 40,000 గుళ్ళు కూలగొట్టి అక్కడ మస్జిద్లు ఇవన్నీ కట్టారు, అవన్నీ తిరిగి తీసుకోవాలండి. దీనికి ప్రభుత్వం ఒక గట్టి కార్యాచరణ చెయ్యాలని నేను కోరుకుంటున్నాను.
సో అది ఇంకొకటి. ఇక లాస్ట్గా ఇవన్నీ జరగాలంటే హిందూ యూనిటీ కావాలండి. హిందూ యూనిటీ లేనిది జరగదు. ఏ కులమైనా ఏదైనా ఏ ప్రాంతంలో ఉన్నా మనం హిందువులమని ఏ రోజైతే గట్టిగా చెప్పుకొని మనం నిలబడతామో అప్పుడే హిందువులు ప్రొటెక్ట్ చేయబడతారు, భారతదేశం కూడా నిలబడుతుంది. లేదు మనం యూనిటీగా లేము, ప్రాంతాల వారీగా కులాల వారీగా <clears throat> divide అయి ఉన్నామనుకోండి, మనకు సేఫ్టీ లేదు, భారతదేశానికి కూడా సేఫ్టీ ఉండదు. సో ఇవన్నీ సాధించాలంటే మనం హిందూ యూనిటీని చాటాలి. మన హిందువుల మీద ఎవరొచ్చినా వాడికి వ్యతిరేకంగా మనం నిలబడాలి. దానికోసం వీలైతే కార్యాచరణ చేసుకొని ఈ మఠాధిపతులు, పీఠాధిపతులు ఎవరైనా కానివ్వండి, అందుకు అందరినీ కలుపుకొని వెళ్ళాలి. వెళ్ళి ఒక ఫండ్ని తయారు చేయాలి. ఒక ఫండ్ని తయారు చేసి దానితో మన ధర్మాన్ని ప్రచారం చేయాలి. అలాగే మన మీద కోర్టుల కేసులు కానివ్వండి, లేకుంటే ఇతరత్ర ఈ వర్షిప్ యాక్ట్ గురించి కానీ, లేకుంటే ఎండోమెంట్ మీద ఫైట్ చేయడానికి కూడా మనకు ఫండ్స్ కావాలి. కాబట్టి ఒక కామన్ పూల్ అనేది మనకు ఉండాలి. సో ఇవన్నీ చేయాలంటే మనకు హిందూ యూనిటీ అనేది ఉండాలండి. సో నేను ఈ వీడియో చేద్దామని ఎప్పటి నుంచో అనుకున్నాను, ఈరోజు సాధ్యపడింది. సో ప్రేక్షకులు, నేను చెప్పిన విషయాల గురించి మీరేం చెప్తారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. మనము యూనిటీగా ఉండి ఈ మూడు మ్లేచ్ఛ మతాల మీద మనం ఫైట్ చేయాలండి. మనకు వేరే దారి లేదు. లేకుంటే హిందూ అస్తిత్వం ఉండదు, భారతదేశం అనేది ఒకటి ఉంది అనే అస్తిత్వం కూడా మనకు మిగలదు. సో ప్రేక్షకులు, నేను చెప్పిన విషయాలని మరోసారి గుర్తుపెట్టుకోండి. నమస్తే.